హాయ్ అండి అందరికీ, welcome to our channel Mahi Heartful life. పేరులోనే కాదండి, నాకు కూడా హార్ట్ ఉంది, అదేనండి మనసు. అంటే మాకు లేదా అనుకుంటున్నారా? అదేం లేదండి, మీకు నాకన్నా పెద్ద మనసు ఉంది. అందుకే మీరు ప్రతిరోజు నన్ను ఇలా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మీకు లేదని నేను అలా అంటా చెప్పండి. ఇంకా టాపిక్లోకి వచ్చేస్తే, జీవితం అంతా ఆనందంగా ఉండడానికి ఆరు సూత్రాలని చెప్పాను కదా, అందులో సెకండ్ది కంటిన్యూ చేస్తున్నా. మన జీవితాన్ని ఇంకొకరితో పోల్చుకోకూడదు. వాళ్ళ జీవిత ప్రయాణం ఎంత కష్టంగా ఉందో మనకేం తెలుసు. పక్కనోళ్ళు నవ్వడం చూసి, సంతోషంగా ఉండడం చూసి మన జీవితం అలా లేదేంటబ్బా అనుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళ నవ్వుల వెనుక ఎన్ని కష్టాలు ఉన్నాయో మనకేం తెలుసు. నాలుగు గోడల మధ్య మన జీవితం వేరు, నలుగురిలో మన జీవితం వేరు. మనకి తినడానికి తిండి ఉంది, కట్టుకోవడానికి బట్టలు ఉన్నాయి, ఉండడానికి ఇల్లుంది, అన్నీ ఉన్నా కూడా పక్కన వాళ్ళని చూసి బాధపడుతూ ఉంటాం. మన జీవితానికి కూడు గూడు గుడ్డ ముఖ్యమైనవి అంటారు కదా అందరూ. అవేమీ లేని వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు తెలుసా. ఎందుకంటే వాళ్ళు ఇతరుతో ఇతరులతో పోల్చుకోరు కాబట్టి. మన జీవితంలో బాధ అనేది మనం ఇతరులతో పోల్చుకున్నప్పుడే వస్తుంది. మన జీవితంలో మూడింటిని మేనేజ్ చేయాలి. ఫస్ట్ ఒకటి ఒకటి వచ్చేసి కష్టం, రెండోది వచ్చేసి కోపం, అలాగే ఇంకొకటి జీవితం. ఇప్పుడు చెప్పే మాటలన్నీ మా డీజే కోసం అనమాట. డీజే వీడియో ఖచ్చితంగా చూడు, నీకోసమే. ఫస్ట్ వచ్చేసి కష్టం అన్నాను కదా. కష్టం అనేది ఒక దెయ్యం లాంటిది అనమాట. ప్రతి ఒక్కరు ఏమనుకుంటారు, ఆ దెయ్యం నా మన నా జీవితంలోనే ఉందేమో, నాకే కనిపిస్తుందేమో, నాకు మాత్రమే కనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటారు. నిజానికి మనకున్న కష్టాలను ఇతరులకు చెప్పుకున్న వాళ్ళకు కనిపించవు కాబట్టి వాళ్ళు నమ్మరు. చాలామంది ఒక విషయం మీద ఖచ్చితంగా అనే ఉంటారు, నీకేమమ్మా హ్యాపీగా బతికేస్తున్నావు, ఇలా ఏదో ఒక సిచ్యువేషన్లో మనల్ని ఎవరొకరు కన్ఫామ్గా అనే ఉంటారు. అలా అన్నప్పుడు నవ్వాలా ఏడవాలా ఏమీ అర్థం కాదు. ఎందుకంటే కష్టాలు అనేవి ఇతరులకు కనిపించవు కాబట్టి వాళ్ళకేమీ మాటలే కాబట్టి అనేస్తూ ఉంటారు. నిజానికి మన కష్టాలు అనేది ఇతరులకి కనిపించాల్సిన అవసరం కూడా లేదు. వాటన్నిటిని దాటుకొని ముందుకు వెళ్ళాల్సింది మనమే కాబట్టి అవేంటో మనకి తెలిస్తే చాలు. రెండోది వచ్చేసి కోపం. బాబోయ్, అసలు ఈ కోపం అనేది మనకి ఇష్టమైన వాళ్ళను కూడా దూరం చేస్తుంది. కోపాన్ని భూకంపంతోనూ సునామీతోనూ పోల్చినా కూడా తప్పులేదబ్బా. కోపం అనేది భూకంపంలాగా ఇట్లా వచ్చి అలా వెళ్ళిపోతుంది, కానీ జరగాల్సిన విధ్వంసం మాత్రం జరిగిపోతుంది. ఈ కోపం అనేది కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది, కానీ అది చేసే నష్టం మాత్రం మామూలుగా ఉండదు అంటారు కదా. మన పెద్దవాళ్ళు అంటూ ఉంటా అంటూ ఉంటారు కదా, కోపంలో కోపంలో నిర్ణయాలు తీసుకోవద్దు, కోపంలో మాట్లాడొద్దు అని. సో అలా అనమాట. మన జీవితం సంతోషంగా లేకపోవడానికి కూడా కోపం అనేది మెయిన్ కారణం అబ్బా. ఇకపోతే జీవితం, మనకున్న ఒకే ఒక్క జీవితంలో జీవితాన్ని మేనేజ్ చేయాలి. జీవితం ఒక పెద్ద రైలు ప్రయాణం లాంటిది. మొదట్లో రైలు నిండా జనాలే ఉన్నట్టు మన జీవితంలో కూడా చాలామంది ఉంటారు. ఒక్కొక్క స్టేషన్ వచ్చేసరికి కొంతమంది కొంతమంది దిగిపోతూ ఉంటారు. అంటే కొంతమంది ఎక్కుతారు కూడా, వాళ్ళని పక్కన పెట్టేస్తే. సేమ్ మన జీవితంలో కూడా అంతే, ఒక్కొక్కరు దిగిపోతూ ఉంటారు. ఎగ్జాంపుల్, మన స్కూల్ డేస్ ఫ్రెండ్స్ కాలేజ్ డేస్లో ఉండరు, కాలేజ్ డేస్ ఫ్రెండ్స్ మ్యారేజ్ అయ్యాక ఉండరు, అలా అనమాట.
ఇప్పటికీ కొంతమంది చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఫ్రెండ్షిప్ కొనసాగిస్తూనే ఉంటారు మాలాగా. నేను కళ్యాణ్ వనిత అలా అనమాట. వాళ్ళు మాత్రం నిజంగా గ్రేట్ అబ్బా. జీవితం అంటే అదేనండి, మన కోసం ఎవ్వరూ ఆగరు, మన కోసం ఎదురు చూసేవాళ్ళు ఎవరూ ఉండరు. అయినా ప్రస్తుతం ఎవరి జీవితం వాళ్ళకే కష్టంగా ఉంది, ఇంకా పక్కన వాళ్ళ జీవితం పట్టించుకునేంత టైం ఉందా చెప్పండి. kopam, kastam, jivitham ఈ మూడు మనవే అయినా సరే ఆ మూడు మనం కంట్రోల్లో ఉండవు అన్నమాట. మనకి ఎప్పుడు kopam వస్తుందో చెప్పలేం, ఎప్పుడు నష్టం వస్తుందో చెప్పలేం, మన జీవితం ఎలా ఉంటుందో మనమే చెప్పలేం. చెప్పా కదా, ఈ మూడు పేరుకు మనమే అయినా సరే మన కంట్రోల్లో ఉండవన్నమాట. మన జీవితం సంతోషంగా ఉండాలి అంటే ఫస్ట్ kopam తగ్గించుకోవాలబ్బా. kopam తగ్గిపోతే మన జీవితంలో సగం హ్యాపీనెస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన జీవితాన్ని పక్క వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. ఎవరి జీవితం వాళ్ళకి స్పెషల్, అలాగే ఎవరి జీవితం వాళ్ళది కాబట్టి మనం మన జీవితం ఎలా ఉన్నా సరే, ఎంత లోలో ఉన్నా హ్యాపీగా ఉండాలి, ఎంత హైలో ఉన్నా హ్యాపీగా ఉండాలి. ఈ విషయంలో మాత్రం నేను మా తమ్ముడు చాలా లక్కీ అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇలా పెంచుతూ పెరిగాం కాబట్టి సో మాకు హైలో ఉన్నా లోలో ఉన్నా పెద్ద తేడా ఉండదు, ఎప్పుడు హ్యాపీగా ఉంటామన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా అంతే, ఎవరితో వంతు పెట్టుకోము. నేను మా తమ్ముడు మేము ఆడుకున్నామా తిన్నామా చాలా హ్యాపీగా ఉంటాము. సో ఈ విషయంలో నాకు ఇప్పటికీ చాలా హ్యాపీ అనిపిస్తుంది. అవును, ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching friends.